ధర్మమే సృష్టిలో మూలం, ధర్మమే జీవన ప్రమాణం, ధర్మమే జగతికి సోపానం, ధర్మమే ప్రగతికి ప్రాకారం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధర్మబద్ధంగా మన మన వారి వారి యొక్క గృహస్థ జీవనాన్ని కొనసాగించాలి. ప్రస్తుతం ఉన్న సమాజ పరిస్థితుల్లోనూ సమాజ స్థితిగతుల్లోనూ ప్రతి ఒక్కరు కూడా చట్టాలపైన, అతి ముఖ్యంగా న్యాయ వ్యవస్థ పైన అవగాహన పెంచుకోవలసిన ఆవశ్యకత తరుణము ఆసన్నమైనది. అందులో భాగంగా keeping the view of the same to we have to educate the people towards the laws as well as educate and motivate the people towards the awareness of the judiciary. So ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మార్చి నెలలో జిఓఎంఎస్ నెంబర్ ఇరవై ఆరు as well as GOMS number fifty nine ఈ యొక్క రెండు జీవోలుతో కూడుకున్నటువంటి అంటే అమెండ్మెంట్ జరిగింది. జిఓఎంఎస్ నెంబరు ట్వంటీ సిక్స్ ఈ యొక్క జీవోకి amendment GO number MS number fifty nine. ప్రభుత్వం వారు ఈ యొక్క జీవోలతో మన ఆంధ్రప్రదేశ్ ఏపీ ఎస్సి హెచ్సి అంటే ఆంధ్రప్రదేశ్ హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు LAWCET LAW law set entrance ఎగ్జామ్కు నోటిఫికేషను మార్చి నెలలో విడుదల చేయటం జరిగింది. కాబట్టి నిన్నటి వరకు కూడా అంటే ఈ రోజు వరకు కూడా ఎంతోమంది న్యాయ విద్యను అభ్యసించాలి అన్న యొక్క స్పార్క్తో, ఆ యొక్క జీల్తో, ఆ యొక్క ఇంట్రెస్ట్తో ఉన్నటువంటి వ్యక్తులుకి అతి ముఖ్యంగా ఒక వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam వ్యవస్థాపకునిగా, ఒక భారతదేశ పౌరునిగా, అంతేకాకుండా ఒక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నా యొక్క విద్యుక్త ధర్మాన్ని నేను కూడా గతంలో న్యాయ విద్యను అభ్యసించినటువంటి వ్యక్తినే. ఈరోజు నాకు అధికారం ఉన్నప్పటికి కూడా గతాన్ని నేను మరువలేను, మరువబోను.
అందులో భాగంగా ఎవరైతే ఈ యొక్క ఈ సంవత్సరం జరగబో అంటే నెక్స్ట్ మంత్ అంటే తొమ్మిది ఆరు తొమ్మిదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరగబోవు ఏపీ ఎంట్రన్స్ లాసెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అటువంటి విద్యార్థిని విద్యార్థులకు అంటే న్యాయ విద్యను అభ్యసించాలి అన్న అకుంఠిత దీక్షలో లాసెట్ ఎంట్రన్స్ రాస్తున్న వ్యక్తులకు నా యొక్క విన్నపం ఏమి అనగా, నా యొక్క గురువు వెంకటగిరి రియల్ లెజెండరీ పర్సన్, వెంకటగిరి ముద్దుబిడ్డ, వెంకటగిరి చారిత్రాత్మక పురుషుడు. అంతేకాకుండా నాకు ఇన్స్పిరే న్యాయవాద వృత్తికి న్యాయ న్యాయ విద్యను అభ్యసించేందుకు అంటే చదివేందుకు నాకు స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి వెంకటగిరిలో, మన వెంకటగిరిలో ఎవరైనా ఉన్నారు అంటే అది నా యొక్క గురువు స్వర్గీయ శ్రీ అడపాల మురళి. ఆయన గతంలో అంటే చనిపోక మునుపు ఆయన అంటే ఆయన కాల గమనం కాలం కాలాంతరం చంద్రక మునుపు వరకు కూడా ఆయన వెంకటగిరిలో నాకు తెలిసి నా అంతరాత్మకు లోబడి నా యొక్క ఇచ్ఛానుసారం నా దృష్టిలో గొప్ప న్యాయవాదిగా ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఆ యొక్క నా యొక్క గురువుని అంటే ఆ అడపాల.మురళీ గారిని నేను ఆదర్శంగా తీసుకొని న్యాయవాద వృత్తిలోకి న్యాయ విద్యను అభ్యసించాను. కాబట్టి నా యొక్క గురువు యొక్క జ్ఞాపకార్థం అంటే స్వర్గీయ శ్రీ అడపాల.మురళీ గారి యొక్క జ్ఞాపకార్థం రేపటి మొదలు అంటే ఈ యొక్క ఏపీ లాసెట్ ఎంట్రన్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క గురువు అడపాల.మురళీ గారి యొక్క జ్ఞాపకార్థం ఉచితంగా ఐదు రోజులు శిక్షణా తరగతులు. ఎందుకంటే ఈ యొక్క లాసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఏవే సిలబస్ ఉంటుంది, ఏ ఉంటుంది, ఎలా చదవాలి, దాన్ని చదవడమే కాకుండా మెటీరియల్ కూడా ఉచితంగా కూడా అందించేందుకు, పంపిణీ చేసేందుకు అంటే ఎవరైతే శిక్షణా తరగతులు అయితే ఐదు రోజులు శిక్షణా తరగతుల్లో పాల్గొంటున్నారో అటువంటి విద్యార్థిని విద్యార్థులకు క్లాసుల తదనంతరం అంటే ఐదు రోజుల తరగతుల అనంతరము వాళ్ళకి మెటీరియల్స్ కూడా ఉచితంగా పంపిణీ చేసి వాళ్ళకి ఆ యొక్క లాసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో మంచి ర్యాంకులు అంటే టాప్ టెన్లో మేము అనుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు క్వాలిఫై అవ్వాలి అన్న యొక్క అకుంఠిత దీక్షతో నా యొక్క గురువు స్వర్గీయ శ్రీ అడపాల.మురళీ గారి యొక్క జ్ఞాపకార్థం ఈ యొక్క ఉచిత శిక్షణా తరగతులను కూడా ప్రారంభించేందుకు నేను సంసిద్ధుడు అవుతున్నాను. ఎందుచేతనంటే ఈ యొక్క ఏ అంటే ఈ యొక్క లాసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అంటే ఎల్ఎల్బి అంటాం. ఎల్ అంటే లెస్సీ లిగమ్ ఆఫ్ బ్యాచులర్, ఎల్ఎల్బి అంటే. సో ఇక్కడ కేటగిరీస్ ఉంటాయి, అంటే ఫైవ్ ఇయర్స్ మరియు త్రీ ఇయర్స్ ఆ కోర్సులు ఉంటాయన్నమాట. ఈ యొక్క ఫైవ్ ఇయర్స్ కోర్సు ఎవరైతే అప్లై చేస్తుంటారో వాళ్ళు టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ ఆ ఈక్వలెంట్ స్టడీ ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క ఫైవ్ ఇయర్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి అర్హులు, అంటే క్వాలిఫైడ్ పర్సన్స్. ఇంకా త్రీ ఇయర్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి ten plus two plus three అంటే డిగ్రీ ఆర్ ఎనీ డిగ్రీ అని ఎనీ ఈక్వలెంట్ డిగ్రీ ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి ఎంట్రన్స్ ఎగ్జామ్కి అర్హులు. కాబట్టి ఈ యొక్క ఎల్ఎల్బి ఎంట్రన్స్ ఎగ్జామ్లో సిలబస్సు అంటే నోటిఫికేషన్ ప్రకారం మేము చూసాము, వాటిల్లో మొత్తము వన్ ట్వంటీ మార్క్స్కి ఆ పేపర్ ఉంటుంది. ఆ యొక్క పేపర్లో థర్టీ మార్క్స్ యొక్క జనరల్ నాలెడ్జ్ మరియు మెంటల్ ఎబిలిటీకి, మరొక థర్టీ మార్క్స్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి, మరొక సిక్స్టీ మార్క్స్ ఈ యొక్క లా ఆఫ్ కాన్స్టిట్యూషన్ అంటే భారత రాజ్యాంగానికి సంబంధించి, మరియు basic principles of the law అంటే లాలో ఉన్నటువంటి బేసిక్ ప్రిన్సిపల్స్, కొన్ని లాకి సంబంధించిన టెర్మినాలజీ, లాకి సంబంధించిన డిక్టిమ్స్, కొన్ని కొన్ని ఆ, ఈ సిఆర్పిసికి మరియు ఐపీసీకి ఇంకా పలు రకాల కొన్ని కొన్ని స్మాల్ టచ్ ఉన్నటువంటి అంటే బేసిక్ నాలెడ్జ్, బేసిక్ ఫండమెంటల్స్ లాకి టచ్ అయ్యేటువంటి ఆ యొక్క సబ్జెక్టుల గురించి ఈ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్లో అడిగేదానికి అంటే ప్రశ్నలు అడిగేదానికి పాసిబిలిటీ ఉంది. కాబట్టి వీటన్నిటి మీద కూడా ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు ఎవరైతే ఎంట్రన్స్ ఎగ్జామ్కి అటెండ్ అవుతున్నారో అటువంటి విద్యార్థిని విద్యార్థులకు కులమత భేదాలకు అతీతంగా నా యొక్క గురువు స్వర్గీయ అడపాల.మురళీ గారి జ్ఞాపకార్థము ఉచితంగా ఐదు రోజులు శిక్షణా తరగతులు ప్రారంభించేందుకు సంసిద్ధులవుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చట్టాలపైన న్యాయపరమైన అవగాహన పెంచుకోవాలన్న ఉద్దేశంతో, అంతేకాకుండా ఈ యొక్క న్యాయశాస్త్ర విద్యను అభ్యసించే విద్యార్థిని విద్యార్థులు కూడా నా యొక్క విన్నపం ఏమనగా, మీరు లా కంప్లీట్ అయిన తర్వాత అంటే త్రీ ఇయర్స్ కావచ్చు, ఫైవ్ ఇయర్స్ కావచ్చు, ఆ లా కోర్సు అయిన తర్వాత మీరు న్యాయవాద వృత్తినే కాకుండా ఆ యొక్క లా కంప్లీట్ అయిన తర్వాత మీరు మీ యొక్క ఇంట్రెస్ట్, మీ యొక్క లక్ష్య సాధన నిమిత్తం, మీ యొక్క సంకల్ప సిద్ధితో మీరు అనుకుంటే జ్యుడిషియల్ ఆఫీసర్స్గా అంటే జూనియర్ సివిల్ జడ్జెస్గా మరియు judicial magistrate of first class మ్యాజిస్ట్రేట్గా కూడా మీరు ఆ ఎంట్రన్స్ రాసి జడ్జెస్గా కూడా మీరు మీ యొక్క జీవిత గమ్యాన్ని కొనసాగించవచ్చు. అంతేకాకుండా అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా, ఏజీపీలుగా అంటే అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్లుగా మరియు కార్పొరేట్ సంస్థలకు లీగల్ అడ్వైజర్గా, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ లాస్కు సంబంధించి కార్పొరేట్ సంబంధించి కూడా వెళ్ళొచ్చు. అలాగే ఈ బ్యాంకులకు లీగల్ అడ్వైజర్గా, కొన్ని ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా బ్యాంక్ అడ్వైజర్స్గా, ఇంకా పలు రకాల కేవలం న్యాయవా న్యాయవాద వృత్తినే కాకుండా ఆ యొక్క వృత్తిని అభ్యసించిన తరువాత మీరు అనుకున్నట్టు సమాజంలో ఉన్నటువంటి మల్టీ డైమెన్షన్ షేడ్స్ ఉన్నటువంటి ఉద్యోగాలను కూడా ఈ యొక్క లా డిగ్రీ బేస్ చేసుకొని కూడా మీ యొక్క లక్ష్య సాధన నిమిత్తం మీలో ఉన్నటువంటి పట్టుదల, కృషి, నిమిత్తము మీరు అనుకున్నటువంటి జీవిత గమ్యాన్ని, జీవిత గోల్ను కూడా మీరు చేరవచ్చు, కేవలం basing on the law degree. So ఇక్కడ ఏం చెప్తానంటే, మనమంతా కూడా చదువునే శ్వాసగా ఒక పట్టుదలతో, అకుంఠిత దీక్షతో సమాజంలో మనము మంచి పొజిషన్లో లా డిగ్రీని తీసుకొని సమాజంలో ఉన్నటువంటి స్థితి గతులను మనం మార్చేందుకు కూడా మన వంతు యొక్క భారతదేశానికి, పుట్టిన ఊరికి, సమాజానికి కూడా మనం స్ఫూర్తిదాయకంగా నిలవాలని కూడా ఎవరైతే ఇప్పుడు ఈ యొక్క లాసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్కు అటెండ్ అవుతున్నారో వారందరికీ కూడా నా విన్నపము, మీరందరూ పట్టుదలతో చదివి మంచి మంచి ఉన్నత పదవులు అధిరోహించి సమాజంలో ఉన్నటువంటి స్థితిగతులను మార్చేందుకు దేశ ప్రగతిలోను, దేశ అభ్యున్నతిలోను, సమాజ అభ్యున్నతిలోను మనమందరం కూడా పాలు పంచుకోవాలి. మన భరతమాత యొక్క కోరికను కూడా మనమంతా కూడా నెరవేర్చాలని కూడా నేను విన్నవించుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా రేపటి మొదలు మా దగ్గర కూడా కొంతమంది లాసెట్ ఎంట్రన్స్ అప్లికేషన్ వేసిన వాళ్ళు కూడా మమ్మల్ని అడుగుతున్నారు. కాబట్టి మీకు అందరికి కూడా ఎవరైతే మమ్మల్ని ఈ విధంగా సజెషన్లు అడుగుతున్నారు, అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించి సజెషన్ అడుగుతూ వాళ్ళకంతా కూడా మేము, అంటే నేను ఈ యొక్క మీ యొక్క ఫోన్ నెంబర్కి మెసేజ్ చేయడం కానీ ఫోన్ చేయడం కానీ జరుగుతుంది. ఎ- ఎప్పుడు రేపు పెడతామా, ఎల్లుండి పెడతామా, క్లాసులు అనేది కూడా మీకు రేపు త్వరలోనే, అంటే రేపే చెబుతాము. మీ యొక్క ఫోన్కి మెసేజ్లు వస్తాయి. ఆ యొక్క మెసేజ్ ఆధారంగా మీరు పలానా ప్లేస్, అంటే వెన్యూ ఆఫ్ the శిక్షణ తరగతులు ఎక్కడనేది కూడా మేము మీకు మెసేజ్ రూపంగా తెలియపరుస్తాము. Wish you all the best to the dynamic persons. Thank you very much.